ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన కోళ్ళకి మనం ఏమేమి ఫీడ్ దానా ఏం వాడతామో అది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చి తవుడు. అందరూ ఇదేంటంటే ఆవులకి పెట్టుకోవచ్చు, లేక గేదెలకి పెట్టుకోవచ్చు, లేదంటే కోళ్ళు కూడా పెట్టుకోవచ్చు. నేను ఉత్త తవుడు ఒకటే కాదండి, ఇంకా రెండు రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది పర్ కేజీ మేము తీసుకున్న చోట వచ్చి ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉందండి. అంటే చూసుకోండి, టన్ను ఇరవై ఎనిమిది వేలు పడుతుంది. టన్ను ఇరవై ఎనిమిది వేలు అంటే మనకి కేజీ వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు పడుతుంది. ఒకప్పట్లో ఈ తవుడు అనేది చాలా తక్కువ దొరికేది మీ నాన్నల కాలం, మీ తాతల కాలంలో. తర్వాత వచ్చి ధాన్యం. ధాన్యం కూడా ఏంటంటే ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం ఎక్కువనే చెప్పాలి. ఇది వచ్చి ఎంత పాతిక రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలు ఉన్నాయి. చూస్తున్నారు కదా ధాన్యం. ధాన్యం ఏంటంటే ఇచ్చుకునే ముందు మనం ఏంటంటే కంపల్సరీగా వీటి నుంచి ఫైబర్ అనేది ఎక్కువ వస్తుంది. కాకపోతే మనం ఏంటంటే కోళ్ళు ఇచ్చుకునే ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకా బియ్యం, బియ్యం మీ అందరికీ తెలిసిందే కదా. బియ్యం కూడా రకాల బట్టి మనకి బియ్యం రకాల బట్టి మనకి బయట కాస్ట్ అనేది మారుతుంది. అయితే మనం ఎక్కువ స్టోర్ బియ్యం అనేది వాడతాం. సో తక్కువ రేటుకి అది వస్తుంది. సో ఎంత లేదన్నా మనకి మంత్లీ ఖర్చు చూశారు కదా, ఇప్పుడు నేను చూపించిన బ్యాగ్ వచ్చి ఒక థర్టీ కేజీస్ అది తవుడు, దానికి ఒక థౌజండ్. తర్వాత వీటిలో ధాన్యానికి ఎంత లేదన్నా దానికి ఒక థౌజండ్, ఎంత లేదన్నా ఒక త్రీ థౌజండ్ అటు ఇటు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ దాకా ఖర్చు అవుతుంది మనకి. ఓన్లీ జస్ట్ ఈ మూడు కలిపి ఇవ్వడానికి. మనం ఈ ఒకటే కాదు, అప్పుడప్పుడు ఏంటంటే మన కాయగూరలు ఉంటాయి కదా, వెజిటేబుల్స్, అవి తీసుకొచ్చి కటింగ్ చేసి అప్పుడప్పుడు ఫీడ్లో కలిపి ఇస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా, మన ఫామ్లో మన ఏంటంటే మ్యాక్సిమం న్యాచురల్గానే పెంచుతామండి. వీటితో పాటు కాయగూరలు అవి ఇస్తూ ఉంటాం. తర్వాత ఇంకోటి ఏంటంటే మన ఫామ్లో బయట అది గడ్డి అది ఉన్నది కదా, గడ్డి గడ్డి పురుగు పుట్ర ఇవన్నీ తిని పెరుగుతాయి. వాటి నుంచే మనకి ఎగ్ ప్రొడక్షన్ కూడా వస్తుంది. సో మనకి ఏంటంటే ఒక బేసిక్ విధంగా ఎగ్స్ వస్తున్నాయి, అంతేగాని ఒక మరీ ఎక్కువగా రావట్లేదు. అది కూడా ఎగ్ సైజ్ కూడా చాలా చిన్న చిన్నవి వస్తున్నాయి. సో చూస్తున్నారు కదా, ఈ మూడు ఇవ్వడం వల్ల మనకి ప్రస్తుతం మన ఫామ్లో ఎగ్స్ అనేది ఎగ్స్ అనేది ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. మన దాంట్లో ఎగ్స్ ప్రొడక్షన్ కూడా చాలా తక్కువగానే ఉంది. తక్కువ అంటే మన దాంట్లో ఉన్న కోళ్ళు కూడా తక్కువే. సో ఫ్యూచర్లో మనకు పొజిషన్ అన్నా బాగుంటే మనం ఏమన్నా కాస్త పెంచుకోవడానికి అవుతుంది అవుతుంది. సో చూద్దాం మన ఫ్యూచర్ అంతా బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటో చూద్దాం. బయట చూస్తున్నారు కదా గడ్డి, ఆ గడ్డి అది కొద్దిగా తిని అవి పెరుగుతూ ఉంటాయి.